దేవుని యొక్క రొట్టె అది క్రీస్తు శరీరమునకు సాదృశ్యమని, శరీరమును ఆయన రక్తమును త్రాగి ఆయన మనమందరము దేవుని పోలి ఉండుట ఎంతో శ్రేయస్కరము. మనమందరము ఆ రొట్టెతో, ఆ ఒక్కటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. రొట్టె ఒక్కటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. జీవజలముల ఊట అయినటువంటి దేవుని యొక్క బండలోనిది మనము త్రాగి ఉన్నాము. ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగి ఉన్నాము కనుక శరీరము రొట్టె ఒకటే కనుక మనమందరము ఒక వారమై ఉన్నామని ప్రభు పేరట మీకు తెలియపరచుచున్నాను. ప్రభు.